నమస్తే, నేను Roja. Welcome to special debate. Jubilee హిల్స్లో జయభేరి, బీహార్లో ఓటమి పాలు. అక్కడేమో తిరస్కరణ, ఇక్కడేమో పట్టాభిషేకం. జాతీయ పార్టీలకు ఎందుకు ఈ దుస్థితి? హస్తవాసి మారేదెప్పుడు? రాహుల్ గాంధీ నేర్చుకోవాల్సిందేంటి? ఉప ఎన్నిక విజయంతో రేవంత్ మరింత పట్టు సాధించారా? ఆర్జేడీ అగ్రనేత తేజస్వి యాదవ్ ఫ్యూచర్ ఏంటి? బీహారీలు లాలూ కుమారుణ్ణి ఎందుకు నమ్మలేదు? ఎన్నికల్లో రూలింగ్ పార్టీదే హవానా? ఇకపై డబుల్ ఇంజన్ సర్కార్కు తిరుగులేదా? ఏ ఎన్నికలైనా కమల వికాసమేనా? తీర్పు పాఠాలపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. రైట్, ఇక ఇదే అంశంపైన డిబేట్లో మాట్లాడదాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అందే సత్యం గారు, ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ అండ్ బీఆర్ఎస్ నాయకులు సుబ్రత్ పటేల్ గారు నాతో పాటు స్టూడియోలో ఉన్నారు. అండ్ బీజేపీ నాయకులు సీతారాం నాయక్ గారు, మాజీ ఎంపీ, మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి సీతారాం నాయక్ గారు, అందే సత్యం గారు
నమస్కారం.
నమస్కారం అండి సుబ్రత్ గారు. సో మరి కాసేపట్లో మనతో ఇందిరా శోభన్ గారు, కాంగ్రెస్ నాయకురాలు, ఆవిడ కూడా జాయిన్ అవుతారు. సో సుబ్రత్ గారు, సో జీ జూబ్లీ హిల్స్లో సిట్టింగ్ సీటు బీఆర్ఎస్ది, కానీ ఇరవై నాలుగు వేల మెజారిటీతో కాంగ్రెస్ గెలిచింది. ఏంటి, ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్ అయింది అని అనుకుంటున్నారు?
మేము ఫెయిల్ కాలేదు. ముందుగా మీకు, అదేవిధంగా ప్యానెల్ ఉన్నటువంటి మిగతా పెద్దలకు, rajnews ప్రేక్షకులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము ఫెయిల్ కాలే. బీఆర్ఎస్ పార్టీగా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు రెండు సంవత్సరాల కాలంలో ఏదైతే హామీలు ఇచ్చిందో ఎన్నికల్లో గెలిచే ముందు, ఆ హామీలకు సంబంధించి వాళ్ళు అమలు చేసలేని విధానాన్ని మేము బాకీ క్యార బాకీ కార్డులు అని చెప్పేసి మేము ఇంటింటికి పంచినాం. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి, వృద్ధులకు ఏ విధంగా బాకీ ఉంది, మహిళలకు ఏ విధంగా బాకీ ఉంది, విద్యార్థులకు ఏ విధంగా బాకీ ఉంది, నిరుద్యోగులకు ఏ విధంగా బాకీ ఉంది, మొత్తం కూడా తెలంగాణ సమాజానికి కాంగ్రెస్ పార్టీ ఏది బాకీ ఉందని చెప్పేసి సమాజంలో ఒక ఎజెండాగా మేము తీసుకుపోయినాం. ఈ ఎన్నికల్లో ప్రజల ఎజెండాగా బీఆర్ఎస్ పార్టీ పనిచేసింది. దాని ద్వారానే కదా మీరు ఆరు గ్యారంటీల మీద రివ్యూ చేసిండు రేవంత్ రెడ్డి గారు. చాలా రోజుల తర్వాత ఇన్ని రెండు సంవత్సరాల్లో రివ్యూ చేయనటువంటి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీల మీద ఎన్నికల రెండు రోజుల ముందు రివ్యూ చేసిండు. అదేవిధంగా మైనార్టీలకు ఆ క్యాబినెట్లో స్థానం లేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఒక ఎజెండా పెడితే ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా అజరుద్దీన్ గారిని మంత్రి పదవి ఇచ్చాడు. అదేవిధంగా ఈ ఎన్నిక జరిగిందంటే కేవలం ఒక బీఆర్ఎస్ పార్టీ, ఇక్కడ ఒక మహిళా అభ్యర్థి, ఆమె ఒక భర్తను కోల్పోయినటువంటి మాగంటి సునీత గారికి అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉంది. అక్కడ చూసుకుంటే మాకు పోటీ ఎవరితోనంటే కాంగ్రెస్ పార్టీ ఒకటి, ఎంఐఎం పార్టీ ఒకటి, అదేవిధంగా టీడీపీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా మద్దతుగా వాళ్ళకే నిలిచిర్రు. అదేవిధంగా బీజేపీ ఇండైరెక్ట్ మద్దతు మొత్తం కూడా ఏ విధంగా ముస్లిం ఓట్ పోలరైజేషన్ కోసం ఏ ఏ వ్యాఖ్యలు చేసిరో బండి సంజయ్ గారు చూసినాం మనం. మొదటి నుండి కూడా ప్రచారంలో లేదు బిఆర్ బీజేపీ పార్టీ. చివరిన ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీకి అంతా ఒపీనియన్ పోల్స్ అంతా కూడా బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్న సందర్భంలో వాళ్ళు బి కాంగ్రెస్ని గెలిపించడం కోసం ముస్లిం ఓట్ పోలరైజేషన్ చేయాలంటే ఏం చేయాలి? వచ్చి హిందూ ముస్లిం అనే పంచాయతీ పెట్టి ఎంఐఎం ఎట్లా కాంగ్రెస్కి అండగా ఉంది కాబట్టి తప్పకుండా ముస్లిం ఓట్ని ఎక్కువ శాతం ఆ పోలరైజేషన్ కావడానికి బీఆర్ఎస్ బీజేపీ పార్టీ పనిచేసింది. అదేవిధంగా వాళ్ళు చేసినది ఏంది, రెండు సంవత్సరాలు గుర్తురానటువంటి జూబ్లీహిల్స్ మూడు వందల కోట్లు వెచ్చించారండి. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత మూడు వందల కోట్లతోని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. అక్కడ మంత్రులు మొత్తం కూడా ఇన్ఛార్జీలుగా ఉండి అక్కడ పనిచేసినటువంటి చూసినాం. అదేవిధంగా మేము ఎన్ని సందర్భాల్లో ఎన్నికలు స్టార్ట్ అయినప్పటి నుండి ఓటర్ లిస్టులో చోరీకా ఓటు అనేది ఓట్లను చోరీ దొంగ ఓట్లు నమోదు చేసుకున్నారని చెప్పేసి సాక్ష్యాధారాలతో మొత్తం కూడా చెప్తే ఇలా ఎన్నికల కమిషన్ కూడా వారి పక్షాన నిలిచింది, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా పూర్తిగా విచ్చలవిడిగా డబ్బు పంపిణీ కావచ్చు, ఇవన్నీ చేసి దానికి తోడు రౌడీజం, గుండాయిజం ఇవన్నీ కూడా ఏ రకంగా పోలింగ్ రోజు అరాచకాలు చేసిరు. మహిళా అభ్యర్థిని కనీసం పోలింగ్ స్టేషన్ కానీ పోనీ అన్నటువంటిది, వారికి పాస్ ఉంటుంది, మొత్తం కూడా అన్ని పోలింగ్ స్టేషన్లు తిరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఎక్కడికక్కడ నివారించి మొత్తం అక్కడ కాంగ్రెస్ గుండాలు ఆమెను అడ్డుకుంటున్నప్పటికీ పోలీసులు మొత్తం కూడా ప్రేక్షక పాత్ర వహించారు. ఇవన్నీ వహించినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ గట్టి పోటీనిచ్చింది. మేము గెలుస్తాం అనుకున్నాం, వంద శాతం ఒపీనియన్ పోల్స్ వరకు మేమే గెలుస్తాం. కానీ వాళ్ళు చేసినటువంటిది ఏంది, ప్రతి మహ కళ్యాణ మహాలక్ష్మి పథకాన్ని ఏదైతే అమలు చేయాలనో వాళ్ళు మేము నినా మేము ఆ డిమాండ్ పెట్టినామో వాళ్ళు ఓట్లకు మాత్రం కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇచ్చారు.
ఓకే.
అదేవిధంగా చీరలు ఇచ్చారు, కుక్కర్లు ఇచ్చిర్రు. ఇవన్నీ చేస్తూ మళ్ళా ప్రలోభాలు పెట్టడం. ఒక సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఎన్నికల క్యాంపెయిన్లో ఏం చెప్పిండో మనం చూసినాం. ఒకవేళ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే మీకు సంక్షేమం ఆగిపోతుంది, మీకు రేషన్ కార్డులు కట్ అవుతాయి, మీవి మీకు పెన్షన్లు కట్ అవుతాయి, మీ గ్యాస్ ఉచిత గ్యాస్ కట్ అవుతుంది, అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంట్ కట్ అవుతుంది, ఈ సంక్షేమం అంతా బస్సు ఉచిత బస్సు కట్ అవుతుంది అని చెప్పేసి బ్లాక్మెయిలింగ్ చేసినటువంటి చూసినాం.
కానీ మరి ఎన్ని ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా ఇవాళ యాభై ఒక్క శాతం ఓటింగ్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది, ముప్పై ఎనిమిది శాతం మీకు వచ్చింది. మరి దీన్ని ఎలా చూడాలి?
డెఫినెట్గా ఈరోజు కొన్ని ఈరోజు ఎన్నికల్లో ఇది జరిగింది బై ఎలక్షన్స్. బై ఎలక్షన్లో గతంలో కూడా మేము బై ఎలక్షన్ చాలా బై ఎలక్షన్స్ కొట్లాడినాం మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఒక్క ఎలక్షన్ కూడా గెలవలేదు.
అంటే మీరు అన్నట్టుగా యా
ఏడు ఎన్నికలు జరిగితే గతంలో ఏడు సార్లు ఎన్నికలు జరిగితే ఐదు సార్లు మేము గెలిస్తే రెండు సార్లు బీజేపీ గెలిచింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎప్పుడు కూడా గెలవలేదు.
కాంగ్రెస్ ఎప్పుడూ కలవలేదు గెలవలేదు. యా
ఈరోజు గెలుపోవటంలో అనేది సాధారణం. కానీ ప్రజల్ని వీరు ఏ విధంగా ఎన్నికలు చేశారు అంటే దేశంలో ఇది బీహార్తో పాటు ఎన్నికలు జరిగినాయి. మనం ఎప్పుడైనా బీహార్లో చూసినామా ఈ అరాచకాలు, ఈ ఎంఐఎం అభ్య ఎంఐఎం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డిప్యూటీ ముఖ్యమంత్రి వీళ్ళందరూ మొత్తం కూడా బూత్ల దగ్గరికి పోయినటువంటి పరిస్థితి పోలింగ్ రోజు మనం చూసినామా గతంలో ఎప్పుడన్నా?
యా
ఎమ్మెల్యేలకు తెలియదా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఏదైతే పోలింగ్ అంటే ఆంక్షలు విధించినాక అంటే ప్రచారం ముగించిన తర్వాత మిగతా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉండొద్దని తెలియదా? ఎమ్మెల్యేల మీద అందుకే కదా కేసు నమోదైంది.
యా
ఐదు మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల మీద కేసు నమోదైనటువంటి పరిస్థితి మనం చూసినాం కదా. అయినప్పటికీ వాళ్ళు విచ్చలవిడితనంతో చేసిర్రు. రేవంత్ రెడ్డి గారు ఎన్ని బ్లాక్మెయిలింగ్ చేయాలనో డైరెక్ట్ ఓపెన్గా పబ్లిక్నే బ్లాక్మెయిల్ చేసిండండి.
అంటే రెండు రెండు వేల రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎందుకు బీఆర్ఎస్ గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతూ ఉంది?
ప్రపంచంలో ఎవరు చేయరు అట్లా.
ఎన్నికల్లో ఓటమి, తర్వాత ఉప ఎన్నికలో కంటోన్మెంట్ ఉప ఎన్నికలో ఓటమి, తర్వాత జూబ్లీహిల్స్ ఓటమి, పార్లమెంట్లో మీకు డిపాజిట్ రానటువంటి పరిస్థితి, ఇక యా స్థానాలే రాలేదు.
డిపాజిట్ కాదు, స్థానాలు రాలేదు.
అంటే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అసలు మీరు పోటీనే చేయలేదు, అంటే ఓటమి భయంతో పోటీ చేయలేదని వాళ్ళు అంటూ ఉన్నారు. మీరు ఏ పార్టీకి కూడా మీరు సపోర్ట్ కూడా చేయనటువంటి పరిస్థితి. ఏంటి ఈ గ్రాఫ్ ఇలాగా?
అట్లేం లేదండి, ప్రజలందరూ కూడా మళ్ళీ kcr గారిని కావాలని కోరుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే నిజంగానే ఎన్నికలు జరగాల్సినటువంటి పద్ధతిలో జరిగితే నైన్త్ వరకు, నైన్త్ రోజు ప్రచారం ముగించినంత వరకు మేమే గెలుస్తుంటాం. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ నుండి అంతా ఆగిపోతాయి. కానీ వీళ్ళు చేసినటువంటి ఆగడాలు మామూలు ఆగడాలు చేయలేరు. బూత్లు క్యాప్చర్ చేసిర్రు. ఎంఐఎం గతంలో ఓల్డ్ సిటీలో ఏ విధంగా అయితే బూత్లు క్యాప్చర్ చేస్తారని మనం విన్నామో, చూడలేం మనం. కానీ ఈరోజు జూబ్లీహిల్స్లో చూసినాం ప్రత్యక్షంగా బూత్లను ఏ విధంగా క్యాప్చర్ చేస్తారు. అక్కడ ఉండేటటువంటి ఇతర పార్టీలకు సంబంధించినటువంటి పోలింగ్ ఏజెంట్లను అక్కడ నుండి పంపించేసి దాడులు చేసి మా వాళ్ళు కనీసం టేబుల్ వేసుకొని బయట ఓటర్ చిట్లు రాస్తామంటే వాళ్ళని కూడా అక్కడ నుండి ఎలగొట్టి క్యాండిడేట్నే అలో చేయనటువంటి పరిస్థితి మనం చూసినాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రజాస్వామిక ఎన్నిక కాదు. అప్రజాస్వామికంగా మొత్తం పూర్తి స్థాయిలో ఎన్నికల కమిషన్ పూర్తిగా వైఫల్యం చెందింది. హండ్రెడ్ పర్సెంట్ ఎన్నికల కమిషన్ వైఫల్యం చెందింది. ఎక్కడ కూడా నియంత్రించలేదు.
ఓకే,
వీళ్ళు వీరు ముఖ్యం ఈరోజు డిప్యూటీ సీఎం గారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి ఏ విధంగా ఆయన పోలింగ్ స్టేషన్ల దగ్గరికి వెళ్తాడండి?
రైట్
ఆ ప్రాంతంలోకి ఎందుకు వెళ్తాడండి?
రైట్ అండి. ఇప్పుడే మనతో జాయిన్ అయ్యారు.
మంత్రులు దామోదర్ రాజ